దేశంలో పండే పసుపును ప్రపంచ మార్కెట్లలో పోటీ పడే స్థాయికి తీసుకెళ్లేందుకు సమిష్టి చర్యలు అవసరమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. హైదరాబాద్లో CII Telangana national turmeric board సంయుక్తంగా నిర్వహించిన టర్మరిక్ వాల్యు చైన్ సమ్మిట్లో మంత్రి పాల్గొన్నారు. పసుపు రైతుల సంక్షేమం, విలువ జోడింపు, ఎగుమతుల అవకాశాలపై విస్తృతంగా చర్చించారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్లో అగ్రి విజన్ 2047ను ప్రకటించిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. ఈ విజన్లో వ్యవసాయాన్ని కేవలం సంక్షేమ రంగంగా కాకుండా రాష్ట్ర ఆర్థిక వృద్ధికి ప్రధాన ఇంజన్గా చూస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ అగ్రి విజన్లో పసుపుకి కూడా పాత్ర ఉందని మంత్రి అన్నారు.
పసుపు పండించేటటువంటి రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడేటట్టుగా, దాని మీద ఆధారపడేటటువంటి పరిశ్రమలు కావచ్చు, వివిధ రకాలైనటువంటి వ్యవస్థలు, సంస్థలు స్థిరంగా నిలబడేటటువంటి ఆదాయానికి అందరూ కింద నుంచి పైదాకా అందరూ సుభిక్షంగా ఉండాలంటే రైతు సుభిక్షంగా ఉండాలి. కాబట్టి దయచేసి దీంట్లో అనేక ఛాలెంజెస్ ఉన్నాయి. గంగారెడ్డి గారు మొట్టమొదటి టర్మరిక్ బోర్డు ఏర్పాటు, దాంట్లోనే మొదటి చైర్మన్గా గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో తెలంగాణ ప్రజలే కాకుండా భారత ప్రజల యొక్క గౌరవాన్ని, వాళ్ళ యొక్క ఆశల్ని, అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళ పోరాటాలను మన్నించి టర్మరిక్ బోర్డుని స్పైసెస్ నుంచి పక్కకు తీసి మన తెలంగాణకి ఏర్పాటు చేయటం, అదేవిధంగా పసుపు రైతులకి గౌరవం. కాబట్టి గంగారెడ్డి గారి ఆధ్వర్యంలో మొట్టమొదటి చైర్మన్గా తీసుకునే అన్ని ఇనిషియేటివ్స్ కూడా సక్సెస్ఫుల్గా ఈ యొక్క రాష్ట్ర రైతాంగంతో పాటు భారత పసుపు రైతాంగానికి మేలు జరిగేటట్టుగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ పసుపు బోర్డుకి ఏ సహాయ సహకారాలు కావాలన్నా మన రైతు కోసం, మన యొక్క రాష్ట్రం కోసం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు ఈ టర్మరిక్ బోర్డుకి తప్పకుండా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.